హాయ్, హలో, నమస్తే, welcome to Movie Veekshan. Prabhas last movie కల్కి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్లో రిలీజ్ అయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కన్నప్పలో క్యామియో రోల్, బాహుబలి the ఎపిక్తో మమా అనిపించేశాడు. రాజాసాబ్ వాయిదాల వార్తలతో చక్కర్లు కొడుతోంది. ఈ ఏడాది బోసిపోయిన బాక్సాఫీస్కి నెక్స్ట్ ఇయర్ ఊపిరిపోయబోతున్నాడు డార్లింగ్. మరో ఐదు వందల కోట్ల టూ థౌజండ్ కోట్ల వసూళ్లను లోడింగ్ చేయబోతున్నాడా? ఈ ఏడాది డార్లింగ్ రాక కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ కి నిరాశ ఎదురైంది. కానీ కన్నప్పలో క్యామియో, బాహుబలి the epic films తో ఆడియన్స్ ముందుకొచ్చాడు. అయితే రీ రిలీజ్ లో కూడా బాహుబలి the epic nearly యాభై కోట్ల వసూళ్ల దిశగా దూసుకెళ్తోంది. కానీ బిగ్ నెంబర్స్ ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్ల వసూళ్ల సునామీ క్రియేట్ చేసే హీరో బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లను ఈ ఏడాది మిస్ చేసినట్లే. ఈ లెక్కలు నెక్స్ట్ ఇయర్ గట్టిగానే తేల్చుకోబోతున్నాడు డార్లింగ్. పోస్ట్పోన్ కాకుండా Prabhas మూవీ రిలీజ్ కాదు అనుకున్న టైంకొస్తే అది Prabhas మూవీ కాదేమో అన్నట్టుంది. రెండు వేల ఇరవై ఐదులో రావాల్సిన రాజాసాబ్ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి వెళ్ళిపోయింది. మళ్ళీ అక్కడి నుండి కూడా వాయిదా పడుతుంది అన్న రూమర్స్ ఫ్యాన్స్ లో టెన్షన్ క్రియేట్ చేస్తే క్లారిటీ ఇచ్చింది టీమ్. ఆరు నూరైన జనవరి తొమ్మిదిన రాజాసాబ్ ఆగమనం పక్కా అని తేల్చేసింది. ట్రైలర్ కట్ నుండే అంచనాలు పెంచేస్తున్న ఈ బొమ్మ పక్కా బిగ్ నెంబర్స్ గ్రాబ్ చేస్తుందన్న కాన్ఫిడెన్స్ వచ్చింది. హను రాఘవపూడి దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఫౌజీ కూడా నెక్స్ట్ ఇయరే రిలీజ్ కాబోతోంది. ఆగస్టులో రిలీజ్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ఈ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు డై హార్ట్ ఫ్యాన్స్. ఈ రెండు చిత్రాలు బాక్సాఫీస్ కి కళ తీసుకురావడం పక్కా. మరి ఇక మొదలు కాబోయే స్పిరిట్ సంగతేంటో, సందీప్ ప్లాన్ ఏంటి? Twenty twenty seven box office bend తీసే రాజమౌళి వారణాసి, అల్లు అర్జున్ మూవీలా పీరియడ్లో తీసుకురాడు కదా?